హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు అడెసివ్ స్టిక్కర్స్ యూస్ చేసి డ్రిల్లింగ్ చేయకుండా మనము రాడ్స్, కర్టెన్స్ ఈ అడెసివ్ స్టిక్కర్స్కి ఎలా హ్యాంగ్ చేసుకోవచ్చు, కర్టెన్స్ ఎలా వేసుకోవచ్చు, అవుట్పుట్ అనేది ఎలా వచ్చింది, ఇవి వర్కౌట్ అవుతాయా లేదా అనేది మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వబోతున్నాను. కర్టెన్స్ అయితే నేను రెడీమేడ్గా ఆర్ఆర్ క్రియేషన్స్ నుంచి బుక్ చేశాను అనమాట. సో క్లాత్ అయితే చాలా బాగుండింది, సాఫ్ట్గా, కలర్ కాంబినేషన్ అది కూడా కరెక్ట్గా మ్యాచ్ అయింది, నేను ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే ఉన్నాయి. సో ఇవి రాడ్స్ అన్నమాట, rust proof iron rods. One side మనం ఓపెన్ చేసుకోవచ్చు, ప్లస్ వీటిని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అంటే నైంటీ నుంచి వన్ టెన్ దా సెంటీమీటర్స్ దాకా మనం ఈ విధంగా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. క్యాప్ వన్ సైడ్ ఓపెన్ చేసి మనం కర్టెన్ తర్వాత స్టిక్కర్స్ అనేవి హ్యాంగ్ చేసిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేయొచ్చు అనమాట, పడిపోకుండా. సో ఇటు సైడ్ ఓపెన్ చేయడానికి ఒక వన్ సైడ్ మాత్రమే ఓపెన్ చేయడానికి వీలు ఉంటుందన్నమాట. సో వీటిని ఓపెన్ చేసి కర్టెన్ అనేది హ్యాంగ్ చేసి మనము వాల్ స్టిక్ చేసుకొని స్టిక్కర్ స్టిక్ చేసుకొని హ్యాంగ్ చేసుకోవడమే. అయితే వాల్కి మాత్రం ఇది సూట్ అవ్వదు. మనము డైరెక్ట్గా విండో వుడ్ ఉంటుంది కదా, వుడ్ వుడ్ పైన మాత్రమే కరెక్ట్గా ఫిక్స్ అవుతాయి. వాల్ అయితే మనకి అడెసివ్ స్టిక్కర్ వాల్ పైన అసలు పనిచేయదు, మీకు కూడా తెలిసి ఉంటుంది. ఖచ్చితంగా మనము విండో వుడ్ ఉంటుంది కదా సైడ్ పట్టి, దానికి మాత్రమే మనం స్టిక్ చేయొచ్చు అనమాట. చాలా అంటే చాలా నీట్గా కరెక్ట్ సైజులో కరెక్ట్ సరిగ్గా ఫిట్ అయింది. సో ఈ విండో నేను మెజర్ చేశాను, ఫైవ్ ఫీట్ హైట్ ఉండింది. నేను బుక్ చేసేటప్పుడు కూడా హైట్ అది చెక్ చేసుకున్నాను, హైట్ విడ్త్ చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకొని కరెక్ట్ సైజ్ బుక్ చేశాను. నాకు మళ్ళీ స్టిచెస్ వేయాల్సిన అవసరం లేకుండా సరిగ్గా సరిపోయింది. అయితే చిన్న రాడ్ అయితే సింగిల్ విండోకి కరెక్ట్గా సరిపోయింది, అంటే ఎక్స్టెండ్ చేయకుండానే సరిపోయింది. ఒక త్రీ విండోస్ ఉన్న ఒక విండో ఉందన్నమాట, దానికి మాత్రం పెద్ద సైజులో ఉన్న లెంత్ ఎక్కువగా ఉన్న రాడ్ అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను అన్నమాట. సో దాన్ని ఇంకాస్త ఎక్కువగా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట మనము. ఇంకొకటి మన హాల్లో కూడా నేను కొంత కబోర్డ్ వర్క్లో ఓపెన్గా వచ్చిందనమాట. సో సపరేట్ రూమ్ కాకుండా మనం ఇట్లా కర్టెన్ వేసుకోవడానికి వీలుగా, లేదంటే మొత్తం ఓపెన్ చేసుకోవడానికి వీలుగా అన్నట్టుగా ఒకటి టీవీ యూనిట్ వచ్చింది. పక్కన కొద్దిగా మనకి విడత ఎక్కువగా వచ్చిందన్నమాట. సో దానికోసం అని చెప్పేసి నేను సిక్స్ ఫీట్ది బుక్ చేశాను. సో అది సిక్స్ ఫీట్ కంటే కొంచెం ఎక్కువ వచ్చినట్టుంది, సెవెన్ ఫీట్ వచ్చింది. నేను వన్ ఫీట్ దాకా స్టిచ్చెస్ వేయించాను హాల్ది మాత్రం. సో చూసారు కదా, ఫైనల్గా సింగిల్ విండోస్ ఉన్న బెడ్రూమ్కి అయితే అవుట్పుట్ అనేది చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా సరిగ్గా మ్యాచ్ అయ్యింది. త్రీ విండోస్ ఉన్న దానికైతే నేను ఫస్ట్ టూ కార్నర్స్లో మాత్రమే స్టిక్కర్ హ్యాంగ్ చేశాను. అది ఏమంటారు విన్ విడ్త్ సరిగ్గా లేక, అంటే కింద ఓపెన్ అయినా పర్వాలేదు, స్టిక్కర్ పైన సైడ్ అయితే కంప్లీట్గా వుడ్కి స్టిక్ అయ్యి ఉండేటట్టుగా స్టిక్ చేయలేదన్నమాట. అందుకని ఊడొచ్చేసింది. సో నెక్స్ట్ టైం ఫిక్స్ చేసేటప్పుడు అది ఫినిషింగ్ అనేది సరిగ్గా లేక నాకు అట్లా అయింది అనిపించింది. సో నెక్స్ట్ నేను హ్యాంగ్ చేసేటప్పుడు ఆ స్టిక్కర్ అయితే వేస్ట్ అయిపోయింది. నేను వేరే స్టిక్కర్ తీసుకొని రాడ్ వెయిట్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల బ్యాలెన్స్ అవ్వట్లేదేమో అని చెప్పేసి నేను ఆ రాడ్కి అయితే త్రీ స్టిక్కర్స్ వేశాను. సో హాల్లో ఉన్న రాడ్కి కూడా త్రీ స్టిక్కర్స్ వేశాను అన్నమాట. సో కొంచెం వెయిట్ ఉంటుంది కదా, మళ్ళీ ఆ ఇబ్బంది రావద్దు నాకు అని చెప్పేసి అలా వేశాను. ఈసారి అయితే పర్ఫెక్ట్గా కరెక్ట్గా సెట్ అయిపోయింది. అంటే నేను మిస్టేక్ మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి వాల్ పైన ఈ అడెసివ్ అనేది రాదు, మనకి వుడ్ పైన మాత్రమే వస్తుంది. మనం తగిలించేటప్పుడు ఖచ్చితంగా వుడ్కే స్టిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇంకొకటి మీ విండో మెజర్మెంట్స్ మీ మీరు బాల్కనీలో కానీ హాల్లో కానీ వేయాలనుకున్నప్పుడు ఆ మెజర్మెంట్స్ కూడా మీరు పర్ఫెక్ట్గా మెజర్ చేసుకొని ఆ మెజర్మెంట్స్కి సరిపోయేటట్టుగా బుక్ చేసుకున్నట్టయితే ఇబ్బంది ఉండదు. సో మనకి ఎలాంటి అనుమానం లేదు ఊడిపోతాయేమో సరిగ్గా ఉండదేమో అని కాస్ట్ పెడుతున్నామని. సో నాకైతే చాలా బాగా అనిపించింది డ్రిల్లింగ్ లేకుండా. ఎప్పుడో నుంచో ప్లాన్ ఉంది, కాకపోతే దాన్ని పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నామన్నమాట. సిచ్యువేషన్ అంత డిమాండ్ చేయలేదు. సో బెడ్రూమ్స్లో అయితే కంపల్సరీ అవసరం పడింది విండోస్ ఓపెన్ చేయాలంటే, అందుకని చెప్పేసి ఈసారి నేను ఓన్లీ టూ బెడ్రూమ్స్కి హాల్కి మాత్రమే నీడున్న దగ్గర మాత్రమే తీసుకున్నాను అన్నమాట. ఇంకా అన్నిటికీ అస్సలు వేయలేదు. సో నాకైతే అవుట్పుట్ చాలా బాగా అనిపించింది. మొత్తం కాస్ట్ వచ్చేసి నాకు ఫైవ్ థౌజండ్ దాకా పడింది. అంతే.